నేను కాకరకాయలని జస్ట్ లైట్గా ఇలా పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ, బేసిక్గా ఏమో నాకు కూడా తెలీదు, నాకు కూడా ఫీల్ ఉంటుంది దీనివల్ల కొంచెం ఎక్కువ చేదుంటాయేమో అని. కర్రీ వండుకున్నా లేదంటే పిక్కలైనా కాకరకాయతో ఏ రెసిపీ చేసినా నేను లైట్గా ఇలా పీల్ ఆఫ్ చేసేసుకుంటాను అనమాట. ఈ గరుకు అనేది తీసేసుకొని ఇలా స్టార్టింగ్ ఎడ్జ్ అనేది కట్ చేసుకొని ఇలా ఉంచేసుకుంటాను. వీటిని క్లీన్గా కడిగేసుకున్న తర్వాత డ్రై చేసుకోవాలండి. సో ఆ ప్రాసెస్ అంతా అయ్యాక నేను మళ్ళీ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది మాట్లాడుకుందాం. పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్యాన్ గాలి కింద డ్రై చేసుకుందాం. కాకరకాయ నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు నేను ఇందాక చూపించినట్టు కాకరకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ కరివేపాకు అయితే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి జీలకర్ర పొడి అండ్ ఉప్పు, పసుపు, వెల్లుల్లి కారం, వెల్లుల్లి వేసి దంచిన కారం, అండ్ అలాగే ఇందులో కొన్ని మినపగుండ్లు, కొంచెం ధనియాలు, కొంచెం పల్లీలు వేసి ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పౌడర్. ఇది నా దగ్గర రెడీమేడ్ ఉంది. దీని ప్రాసెస్ కావాలంటే మన హౌస్ హస్బెండ్ గారి వీడియో చూడండి, అందులో ప్రాసెస్ ఉంటుంది. సో మరి ఎలా చేయాలి ఏంటి మిగిలిన ప్రాసెస్ చూసేద్దాం. ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. మనం ఫ్రై చేసినప్పుడు ఇంకా ఆయిల్ క్వాంటిటీ తగ్గింది అని మనకు అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆయిల్ అయితే చక్కగా వేడైపోయింది. ఇందులోకి మనం ఈ ముక్కలు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. దాని తర్వాత మనం మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే కొద్దిగా పసుపు, ఒక చిటికెడు పసుపు వేసి ముక్కలు బ్రౌన్ కలర్లోకి షేడ్ అయ్యేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కంటెంట్ తగ్గుతూ ఉంటుందండి, గుర్తుంచుకోవాలి. మనం ముక్కలు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ కంటెంట్ తగ్గితే మళ్ళీ ఆయిల్ యాడ్ చేస్తూ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. బేసిక్గా ఒకేసారి ఆయిల్ తీసేసి అందులో ముక్కలు ఫ్రై చేసి అంటే ఎక్కువ ఆయిల్లో పకోడీలు ఎట్లా అయితే ఫ్రై చేస్తామో అలా చేసి తీసే ప్రాసెస్ కూడా ఉంటుంది. కానీ దానివల్ల ముక్కలు ఎక్కువగా ఉడకవన్నమాట. ఇలా అయితే ముక్కలు ఉడుకుతాయి, ఇందులో వాటర్ కంటెంట్ అంతా పోతుంది కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. కాకరకాయ కారం అని కూడా అంటారు కదా, అదనమాట ఇప్పుడు మనం చేసుకోబోయేది. మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయి, కానీ కలర్ అయితే జస్ట్ పై వరకే వస్తుంది, ముక్క లోపల నుండి ఉడకదనమాట. సో నేనైతే లో ఫ్లేమ్లో, ప్రజెంట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. దీని కలర్ చేంజ్ అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారా, మంచిగా కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అనేది ఆయిల్లో మంచిగా వేగాలి, అందుకే ఈ ముక్కలకి కొంచెం స్పేస్ ఇచ్చేసి కరివేపాకు వేసాను అనమాట. ఎందుకంటే కరివేపాకు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే క్రంచీ క్రంచీగా మనం తిన్నప్పుడు భలే టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ముక్కలన్నీ ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి సారీ వెల్లుల్లి వేసి దంచిన కారం అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం టూ స్పూన్స్ దాకా పడుతుందండి. ముక్కలు చాలా తక్కువ తీసుకున్నాను కాబట్టి ఈ మాత్రం వేస్తున్నాను, లేదంటే ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేయచ్చు. ఇది పికిల్ కాబట్టి కారం ఖచ్చితంగా ఎక్కువనే ఉండాలి. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కారం స్మెల్ పోయిన తర్వాత నేను ఫస్ట్ చెప్పినాను కదా పౌడర్ ఒకటి, అది అండ్ కొంచెం జీలకర్ర పొడి కూడా ఒక్క హాఫ్ స్పూన్, ఇదొక హాఫ్ స్పూన్ అదొక హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. ఇలా ఇవన్నీ పౌడర్స్ కలుపుకోవడం వల్ల మనకి గ్రేవీ వస్తుందండి, తినడానికి బాగుంటుంది అనమాట. చూసారా గ్రేవీ, ఈ ఆయిల్ అంతా గ్రేవీలా కన్వర్ట్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఇందులోకి ఫస్ట్ సాల్ట్ కొంచెమే వేసుకున్నాం కదా, ఇంకొంచెం సాల్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కారానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి కాబట్టి నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. అండ్ ఇప్పుడు ఒక్క టూ మినిట్స్ ఇలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి నా స్టైల్లో నేను చేసే కాకరకాయ పికిల్. మరి ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే చాలా ఈజీగా షార్ట్ అండ్ స్వీట్గా పికిల్ చేసుకోవాలి అనుకుంటే కాకరకాయకి బేసిక్గా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. సో అది ఎప్పుడు స్టోర్ చేసుకొని తినాలి అనుకుంటే ఇలా చేసేసుకోండి, సింపుల్గా అయిపోతుంది, చాలా రోజులు స్టోర్ కూడా ఉంటుంది. సో దాని ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత. అండ్ ఈ వీడియోని అండ్ మిగతా వీడియోస్ అన్నింటినీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసేయండి అండ్ చూస్తూనే ఉండండి వైడిటీవీ. బాయ్.